గైస్, ఈ వీడియోలో అస్సలు ఎక్స్పెక్ట్ చేయని విధంగా అయితే జరిగింది. యాక్చువల్లీ మేము ఊరు వెళ్ళాల్సిన ప్లానింగ్ అయితే ఉన్నింది. సో మేము సండే అయితే ఊరు వెళ్ళాము. రిటర్న్ వచ్చి చూసేలోపు మీకు అవి చూపించాలన్నా కూడా నాకైతే ఏదోలా ఉన్నది. సో ఆల్మోస్ట్ 8-9 ఫిషెస్ అయితే ఉన్నాయి. మీకు ఇక్కడ కింద నుంచి చూపిస్తాను చూడండి. కంప్లీట్గా అన్నీ ఒక్కసారిగా. యాక్చువల్గా మేము ప్రీవియస్గా చాలా టైమ్స్ అయితే ఊరు వెళ్ళేసి వచ్చాము. అప్పుడు కనీసం అంటే 10 to 12 days అస్సలు ఎటువంటి డ్యామేజ్ లేకుండా చాలా హెల్తీగా అయితే ఉన్నాయి ఫిష్లు. సో ఇప్పుడు ఏంటంటే మేము సండే వెళ్ళేసి ఒక 4 డేస్ అవుతూ ఉంటుంది. 4 డేస్కి నేనైతే ఈ మెడిసిన్ అంటే మనకు చూస్తున్నారు కదా, ఇది 1 వీక్ వరకు ఉంటుంది అన్నమాట. సో ఈ ఫుడ్ అయితే నేను మీరు ఇక్కడ కింద చూడొచ్చు, నేను అది యూస్ చేశాను. అలాగే ఎయిర్ కోసం ఇక్కడ ఫిల్టర్ ఉన్నది. ఇవంతా కూడా నేను ప్రాపర్గా సెట్ చేసుకొని ఓకే ఒక 1 వీక్ అయినా కూడా ప్రాబ్లం లేదు, బట్ మేము 3-4 డేస్లో రిటర్న్ వచ్చేస్తాము అని తెలిసే వెళ్ళాము. బట్ మీకు ఇక్కడ చూడొచ్చు మీరు కంప్లీట్గా ఎన్ని ఉన్నాయో అన్ని ఫిష్లు. అది రీజన్ ఏంటి అనేసి నాకు అస్సలు తెలియడం లేదు. బట్ ఎన్ని ఉన్నాయో అన్నీ క్లీన్గా చనిపోయాయి. బట్ రెండైతే ఆ రెండు కూడా ఫైటర్ ఫిష్లు ఉన్నాయి కదా, అవి అయితే బతికాయి అన్నమాట. రిమైనింగ్ అన్నీ మీరు చూడొచ్చు. ఇంకోటి ఏంటంటే నేను ఇందులోనే లైవ్ ప్లాంట్స్ ఉంటాయి కదా, లైవ్ ప్లాంట్స్ కూడా పెట్టాను. బట్ ఎంత చేసినా కూడా అది రీజన్ ఏమైంది అనేసి అయితే నాకు తెలియడం లేదు. నేను వచ్చేటప్పటికి మోటార్ కూడా ఆన్లోనే ఉన్నది, వాటర్ కూడా ఫిల్టర్ అవుతానే ఉన్నది, ఆక్సిజన్ కూడా వెళ్తున్నది. బట్ ఇక్కడ చూసుకోవచ్చు మీరు అసలు దేనికి ఇలా అయింది. ఒక రకంగా స్మెల్ కూడా వస్తున్నది. నిజంగా నాకు చాలా బాధగా ఉంది. బట్ ఇంకా ఏం చేయలేకపోతున్నాను. సో ఇక్కడ చూసుకోవచ్చు చిన్న చిన్నవి కూడా ఉన్నాయి, చాలా చిన్నవి అన్నీ ఉన్నాయి. కంప్లీట్గా అన్నీ <laughs> చనిపోయాయి. ఇక్కడ నేను చెప్పాను కదా 2 ఫైటర్ ఫిష్లని, అవైతే ఇక్కడ చూడొచ్చు. ఇవి కొద్దిగా బాగానే హెల్తీగానే ఉన్నాయి. వీటికి నేను ఇప్పుడే తీసి పక్కన పెట్టాను అన్నమాట. సో ఇవంతా రిమైనింగ్ అన్నీ కూడా ఇదైపోయాయి. చాలా అంటే 4 డేస్కే ఎందుకు అయ్యాయి అనేసి రీజన్ అయితే తెలియలేదు. సో మీలో ఎవరైనా ఈ విధంగా ఇంట్లో aquarium ఏదైనా పెట్టాలంటే 3-4 డేస్ ఇది ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే చెప్తారు 1 వీక్ వరకు మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు అనేసి. బట్ ఇక్కడ చూసుకోవచ్చు నేను ఎలా వేసానో అలాగే ఉన్నాయి. వాటర్ మొత్తం చాలా గలీజ్ అయిపోయాయి. అలాగే ఫిషెస్ అయితే అన్నీ చనిపోయాయి. నేను లైవ్ ప్లాంట్స్ కూడా పెట్టాను కదా, బట్ ఇలా అయిపోయింది. సో ఈ ఫైటర్ ఫిష్లు అయితే మాత్రం మనకు ఏ ప్రాబ్లం లేకుండా హెల్తీగా ఉన్నాయి. అసలు ఇవి ఎలా సర్వే అయ్యాయి అనేసి నాకైతే తెలియడం లేదు. అంటే ఈ వాటర్ చూడొచ్చు మీరు ఎంత డర్టీగా అయిపోయాయి. బట్ ఇవి మాత్రం ఇందులోనే ఉన్నది, ఇవి కూడా ఇందులోనే ఉన్నాయి. కాకపోతే హెల్తీగానే ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లం లేదు, బాగా హెల్తీగానే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు.
సో ఇది ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా ఇంట్లో aquarium పెట్టాలంటే కొద్దిగా ప్రాపర్గా చూసుకోండి. మనం ఎక్స్పెక్ట్ చేయని విధంగా కూడా జరుగుతుంది ఒక్కోసారి. అంటే ఈ ఫుడ్ సెట్ అవ్వకపోవడం వల్ల కానీ, నేను నార్మల్గా అయితే ఈ ఫుడ్ యూస్ చేస్తాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది యూస్ చేస్తాను. సో వెకేషన్ ఫుడ్ అంటారు కదా, సో ఇదైతే యూస్ చేశాను నేను. 2 పిల్స్ వేసాను, ఇక్కడ చూసుకోవచ్చు. కాకపోతే అది సెట్ అవ్వలేదా లేకపోతే రీజన్ ఏంటా అనేసి అయితే తెలియదు, కానీ కంప్లీట్గా ఈ విధంగా అయితే అయిపోయింది. సో మీలో కూడా ఎవరైనా aquarium ఉన్నవాళ్ళు ఈ విధంగా ఎక్కడైనా వెకేషన్ వెళ్ళేటప్పుడు వాటికి ప్రాపర్గా చూసుకోండి. అంటే ఈ ట్యాంక్ చిన్నదవ్వడం వలన, లేకపోతే ప్రీవియస్గా కూడా నేను వెళ్ళాను, బట్ నాకు ఏ ప్రాబ్లం లేకుండా ఉండే, ఇప్పుడైతే ఈ విధంగా అయింది.